హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ కూడా, అంటే మిడిల్ క్లాస్ అయినా, బిలో మిడిల్ క్లాస్ అయినా, అప్పర్ మిడిల్ క్లాస్ అయినా, ఎవరికైనా కూడా అండి, ఒక ఎమర్జెన్సీ ఫండ్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఒక ఫ్యామిలీకి. సో ఈ ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి, మనకు ఎందుకు అవసరం, వీటిని మనం సేవింగ్స్ చేసుకోవాలంటే ఈ ఫండ్ కింద ఎంత సేవింగ్స్ చేసి పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇకపోతే మన ఛానల్ నుంచి ఫ్రీక్వెంట్గా వీడియోస్ నేను పెట్టలేకపోతున్నానండి ఎవ్రీడే. సో నాకు పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు, సమ్మర్ హాలిడేస్. ఇంట్లో పిల్లలు ఉన్నారు, బాగా పేచీ పెట్టేస్తూ ఉంటారు. సో టైం దొరకట్లేదు వాళ్ళకి అన్నీ చేసి పెట్టి వాళ్ళని భరించాలి కదండి. సో మీరందరూ కూడా ఇళ్లలో పిల్లలతో వేగుతూనే ఉంటారు. దట్టు ఇంకా నాకు ఎవరో ఒకరు మనకి రిలేటివ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో కొంచెం బిజీ వల్ల రోజు పెట్టలేకపోతున్నాను. డే బై డే పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉన్న ప్రాబ్లం అంతా కూడా చాలా వీడియోస్లో ఈ విషయం చెప్పున్నాను. మనకి 99% ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. 1% ఎక్కడో ఒక దగ్గర ఒకటి అర మనకి ఏదో ఒక చిన్న చిన్న ఫ్యామిలీ ఇష్యూస్ అనేది ఉంటాయి. ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్లో most of the family emergency fund savings చేసి పెట్టుకుని ఉన్నారా అంటే వేళ్లతో లెక్క పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగు, అంటే మనకి పెరుగుతున్న ధరలు కావచ్చు, ఫ్యామిలీలో ఉన్న ఎక్స్పెన్సెస్, పిల్లలు, వాళ్ళ స్టడీసు, కెరీరు, ఇట్లా వాళ్ళ కోసం మనం ఏదో ఒక సేవింగ్ ప్లాన్స్ చేస్తూ ఉంటాము. ఏదైనా గోల్డ్ సేవింగ్స్ చేస్తూ ఉంటాము, లేదా ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలో, ఎఫ్డి, ఫిక్స్డ్ డిపాజిట్, ఇట్లాంటి వాటికి మనం సేవింగ్స్ చేసుకుంటాం. కానీ ఎమర్జెన్సీ ఫండ్ అనేది చాలామంది చేసుకోండరు. మీలో ఎంతమంది ఎమర్జెన్సీ ఫండ్ సేవింగ్స్ చేసుకుంటున్నారో ఖచ్చితంగా మనకి కమెంట్లో పెట్టండి. చాలా చాలా అది అభినందించిన, అంటే మీకు మెచ్చుకోదగ్గటువంటి విషయం అండి. ఎందుకంటే అన్నిటికన్నా ముందు మనం ఎమర్జెన్సీ ఫండ్ అనేది పెట్టుకోవాలి. సో ఎందుకు ఎమర్జెన్సీ ఫండ్ అనేది పెట్టుకోవాలనేది చూద్దాము. సో ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో ఇప్పుడు మనకి కోవిడ్ లాంటి టైంలో ఎంతోమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు చాలా ఇబ్బందులు పడ్డారనమాట. సో ఈ ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ కోసం మనం ఏమి సేవింగ్స్ చేసుకోలేదు అంటే మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయాలి. ఎందుకంటే ఇది నెగిటివ్గా చెప్పాల్సినటువంటి విషయం అయినప్పటికీ చెప్పకూడదు. అంటే మనకి ఎప్పుడు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయో చెప్పలేము. అందులోనూ ఇప్పుడున్న తీసుకునే ఫుడ్ అన్నీ కూడా కెమికలైజ్డే కదండి. ఎలాంటి వెజిటబుల్స్ తీసుకున్నా, కూరగాయలు అంటే ఆకుకూరలు తీసుకున్నా, ఫ్రూట్స్ తీసుకున్నా అన్నిట్లో పప్పు దినుసుల్లో కూడా కల్తీ వచ్చేస్తుంది. ఇలాంటి సందర్భంలో మనం తీసుకున్న ఫుడ్డు హెల్దీ ఫుడ్డు అని మనం తీసుకున్నా కూడా వాటిల్లో ఉన్నటువంటి కెమికల్స్, ఇతరత్ర వల్ల మనకు ఆరోగ్యం అనేది పాడైపోతూ ఉంటుంది. కాబట్టి ఎమర్జెన్సీ ఫండ్ని ఎట్లా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. సో కోవిడ్ టైంలో అయితే మేము కూడా అండి చాలా సఫర్ అయ్యాము. హౌస్ వైఫ్స్ సేవింగ్స్ చేసి పెట్టుకున్నది కూడా చాలా వరకు ఉపయోగపడింది. ఎందుకంటే ఆడవాళ్ళకి సేవింగ్స్ అంటే కొంతమందికి జాబ్స్ పోయినాయి, మగవాళ్ళకి కోవిడ్ టైంలో కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అయితే మూసివేశారు, వ్యాపారాలు జరగలేదు. సో ఎటొచ్చి చిన్న చితక మధ్యతరగతి వాళ్ళకే ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఎమర్జెన్సీ ఈ సిచ్యుయేషన్లో ఈ ఫండ్ని మనం కనుక పెట్టుకోకపోతే మనం ఏం చేయాల్సి వస్తుంది, బయట అప్పులు అనేది కంపల్సరీగా మనకు ఒక నీడు ఎమర్జెన్సీ వచ్చింది అన్నప్పుడు మన దగ్గర డబ్బు లేకపోతే ఏ 2 రూపాయలకో 3 రూపాయలకో 5 రూపాయలకో 10 రూపాయలకో అంటే సిచ్యుయేషన్ ఇక్కడ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా మన అవసరం తెలుసుకుని మరి వడ్డీలు అనేది పెంచేస్తారు. సో అట్లా ఉంటుంది. మనం ప్రైవేట్ వ్యక్తుల దగ్గరే తీసుకోవాలి, కంపెనీస్లోను బ్యాంక్స్లో తీసుకోవాలంటే చాలా ప్రాసెస్, వాటికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడ బ్యాంక్స్లో మనం ఆ లోన్స్ తీసుకోలేము. అంటే ఎమర్జెన్సీ నీడ్ ఉన్నప్పుడు బయట వ్యక్తుల ద్వారానే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి ఒక సిచ్యుయేషన్స్లో ఎవ్వరికి రాకూడదనే కోరుకుంటాం ఎవ్వరం కూడా. కాకపోతే ఒక ఫండ్ అనేది ఉంటే మనకు కొంచెం భరోసాగా అనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ ఫండ్ రెడీ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఈ ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా అండి, ఎవరైనా కూడా మీ జీతం ఎంత ఉన్నా మీ ఆదాయం ఎంత ఉన్నా కూడా మనకున్నటువంటి ఖర్చులు A to Z expenses అన్నీ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. మీరు ఎంత రెంట్ కడుతున్నారు, ఎంత ప్రొవిజన్స్కి అవుతుంది, కూరగాయలకి ఎంత అవుతుంది, కరెంటు బిల్ ఎంత అవుతుంది, మీకు ఏదైనా ఈఎంఐలు ఉంటే అది ఈఎంఐ ఎంత కడుతున్నారు, ఏదైనా క్రెడిట్ ఏదైనా బయట అప్పులు ఉంటే వాటికి ఎంత కడుతున్నారు, మీకు మెడిసిన్స్కి ఎంత అవుతుంది, పిల్లల యొక్క ఫీజులు, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఫీజెస్, సో ఇంకా ఇతరత్ర కుటుంబం ఖర్చులన్నీ కూడా రాయండి. ఒక లిస్ట్ అవుట్ చేయడం వల్ల అప్పుడు ఉదాహరణకి మీ ఖర్చు అంతా కూడా ఉదాహరణగా చెప్తున్నానండి, ఒక 40 నుంచి లేదా 30,000 40,000 50,000 వచ్చిందనుకోండి, ఈ ఖర్చులకి 4 రెట్లు ఎమర్జెన్సీ ఫండ్ అనేది మన చేతుల్లో ఉండాలి. 4 రెట్లు అంటే 50,000 అనుకుంటే 4 రెట్లు అంటే ఉదాహరణగానే చెప్తున్నానండి, 2 లక్షల రూపాయలు మనకు ఎమర్జెన్సీ ఫండ్ ఉండాలి. లేదా ఇంకొక రకం కూడా తీసుకోవచ్చు. మీ శాలరీ అంటే 30,000 అనుకోండి, ఉదాహరణకి మీకు 30,000 జీతం లేదా 30,000 ఆదాయం ఉంది నెలకి అనుకోండి. మీ ఆదాయానికి 6 నెలల ఆదాయం అంటే మీకు వచ్చే శాలరీకి 6 నెలల శాలరీ ఎమర్జెన్సీ ఫండ్గా ఉండాలి. అంటే 30,000 అనుకుంటే 6 నెలల జీతం అంటే 1,80,000 రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ కింద ఒక అకౌంట్లో దాచాలి. ఇది ఎప్పుడు పడితే అప్పుడు మనం ఖర్చు పెట్టుకోవడానికి లేదు. సో మరి దీన్ని ఎట్లా సేవింగ్స్ చేయాలి?
మనం శాలరీతో డిపెండ్ అయ్యేవాళ్ళం, ఏదైనా డైలీ వేజెస్తో డిపెండ్ అయ్యేవాళ్ళం, వీక్లీ పేమెంట్తో డిపెండ్ అయ్యేవాళ్ళము. ఒక్కసారిగా ఇంత అమౌంట్ని 2 లక్షలని 3 లక్షలని ఇట్లా మనం సేవింగ్ చేయలేం కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎలాగో అందరికీ కూడా ఒక బ్యాంక్ అంటే ప్రైమరీగా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది కదా. సో అందులో మాత్రం దాచకండి. ఎందుకంటే రెగ్యులర్గా మీరు ఏదైనా విత్డ్రాయల్స్, ఏదైనా డిపాజిట్స్, విత్డ్రాయల్స్ చేసే అకౌంట్ అయితే యూస్ చేయకండి. దీనికి పర్సనల్గా ఒక సెపరేట్గా అడిషనల్ బ్యాంక్ ఒకటి ఓపెన్ చేసుకోండి. సేమ్ బ్యాంక్ అయినా పర్వాలేదు, లేదా ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్కి మీరు ఒక అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఎవ్రీ మంత్ కొంత మీ సేవింగ్స్లో ఒక 5%, 10% అంటే మీరు ఎంత సేవింగ్స్ చేయగలరు, మీ ఖర్చులు ఇతరత్ర సేవింగ్స్ అవన్నీ చూసుకొని ఇందులో డిపాజిట్ చేయాలి. ఈ బ్యాంకు, ఈ సపరేట్గా పెట్టుకున్నటువంటి ఈ బ్యాంకులో అయితే ఓన్లీ డిపాజిట్స్ మాత్రమే ఉండాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం డ్రా చేసే విధంగా ఉండకూడదు. అంటే చిన్న చిన్న ఖర్చులకి, చీటికి మాటికి, అనవసరమైన వాటికి పెట్టకూడదు. ఇది ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో మాత్రమే ఉపయోగించుకునే విధంగా ఉండాలి. సో ఈ అకౌంట్కి ఎలాంటి ఏటీఎం కార్డ్స్ అట్లా లేకపోవడమే బెస్ట్. ఎందుకంటే ఏటీఎం ఉన్నిందనుకోండి, ఎక్కడో ఒక దగ్గర ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా టెంప్ట్ అయ్యి ఇంకా వేరే వాటికి మనం ఖర్చు పెట్టేయాల్సి వస్తుంది. ఒకవేళ మనం దీనికి నెట్ బ్యాంకింగ్ పెట్టుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. సో అలాంటి ఫెసిలిటీ పెట్టుకున్న ఓన్లీ ఎమర్జెన్సీలో మాత్రమే మనం దీన్ని యూస్ చేసే విధంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆర్డీ రూపంలో కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో లాంటిది ఆర్డీ కట్టుకున్నట్లయితే మినిమం మనకి 5 years అనేది ఉంటుందన్నమాట. అంటే మనం 60 నెలలు కట్టాలి. ఒకవేళ మనకి 60 నెలల్లో ముందుగానే మనకు అవసరమైంది అంటే కొంచెం మనకి ఇబ్బంది. ఎందుకంటే మినిమం 36 నెలలు కట్టుండాలి. అంటే 3 సంవత్సరాల పాటు మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుంటేనే మనం బ్రేక్ చేయడానికి, మధ్యలో మనకి అవసరం అంటేనే కదా ఈ ఎమర్జెన్సీ ఫండ్ మనం తీయాల్సి వస్తుంది. సో పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కన్నా కూడా బ్యాంక్ అనేది బెస్ట్. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో మేము ఇట్లా కట్టుకుంటాము అనే వాళ్ళు కూడా చెప్తారు కదా. సో ఇలాంటి విషయాల్లో మనం బ్యాంక్స్లో ఆర్డీ ప్రిఫర్ చేయడం బెస్ట్ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ ఉదాహరణకి మీరు ఒక 24 నెలలు ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఆర్డీ బ్యాంక్స్లో నెలకు ఒక 3,000 కట్టుకుంటున్నారు 24 నెలలు. కానీ మీరు ఒక 10 నెలలు 12 నెలల్లో కట్టారు. ఇప్పుడు మీకు ఎమర్జెన్సీ ఒక అవసరమైంది, ఇందాక అనుకున్నట్టుగా ఇది మనం ఎమర్జెన్సీ ఫండ్గానే చూడాలి. అలాంటప్పుడు మనం ఈ ఎమర్జెన్సీ ఫండ్ మీకు నీడ్ వచ్చింది అన్నప్పుడు మనం ఇన్స్టెంట్గా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. వెంటనే మనకు మరుసటి రోజే మన అకౌంట్లో డబ్బు క్రెడిట్ అయిపోతుంది. సో ఇలాంటిది బ్యాంక్ బెస్ట్ అండి. మనం ఎమర్జెన్సీ ఫండ్ పెట్టుకోవాలి, సేవింగ్స్ చేసి పెట్టాలి అన్నప్పుడు బ్యాంక్ కూడా బెస్టే. ఇకపోతే ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం అండి, మీరు ఆర్డీ కట్టుకోవాలి అనుకున్నప్పుడు, ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లోనే నేను కట్టుకుంటాను అంటే ఇక్కడ ఒక చాయిస్ అయితే ఉందండి. మనం ఆర్డీ ప్రిఫర్ చేయాలి అనుకున్నప్పుడు మనం కట్టే అమౌంట్ని రెండు విధాలుగా, రెండు రకాలుగా స్ప్లిట్ చేసుకోండి. ఉదాహరణకి మీరు ఒక నెలకి 3000 ఆర్డీ కట్టుకోవాలనుకున్నారనుకోండి, దాన్ని రెండుగా డివైడ్ చేసి 1500 ఒక ఆర్డీగా, ఇంకొక 1500 ఒక ఆర్డీగా కట్టుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఒక ఆర్డీ అనేది మనం బ్రేక్ చేసుకోవచ్చు, ఇంకొకటి మాత్రం కంటిన్యూ చేసుకోవచ్చు 5 ఏళ్ల పాటు. సో ఈ విధంగా చేసుకుంటే మనకు బెస్ట్. పోస్ట్ ఆఫీస్లో కంటిన్యూ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఇన్ కేస్ ఎమర్జెన్సీ అంటేనే దీన్ని మనం బ్రేక్ చేస్తాం, లేదంటే దీన్ని కూడా మనం కంటిన్యూ చేసుకోవచ్చు. నెక్స్ట్, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు రోజు ఖర్చుల్లో భాగంగా అక్కడ మనం ఎట్లా ఎవ్రీ డే ఎంతో కొంత ఖర్చుల్లో సేవింగ్స్ చేయమని చాలా వీడియోస్లో చెప్పాను కదా. హుండీ సేవింగ్స్ కూడా చేయండి. ఎవ్రీ డే ఒక 10 రూపీస్, 20 are 50, 100 మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరు, మీరు ఎంత సేవింగ్స్ చేయగలరు, అది ఒక హుండీ సేవింగ్స్ చేస్తూ రండి. ఒక 3 నుంచి 6 నెలల పాటు ఒక హుండీ సేవింగ్స్ చేయండి. అందులో వచ్చిన అమౌంట్ని ఒక 5,000 10,000 ఎంతో కొంత సేవింగ్స్ చేశారనుకోండి, దాన్ని ఎఫ్డీగా బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసుకోండి, అంటే ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ ఆప్షన్ వచ్చి మీరు ఏదైనా చిట్టు కూడా వేసుకోవచ్చు. నెలకు ఒక 5,000 మీరు చిట్టు కడుతున్నారనుకోండి, ఒక 30 నెలల పాటు చిట్టు ఉందనుకోండి, అంటే మనకు ఒక 1,50,000 అయితే అవుతుంది కదా. సో చిట్టు అనేది మాత్రం కొంచెం రైట్ టైం చూసుకొని మీకు కొంచెం మనకి తోపుడు ఉంటుంది కదా, ఆ తోపుడు కొంచెం మీకు తక్కువగా పోతుంది అనుకున్నప్పుడు మీరు పాడేసుకొని ఆ అమౌంట్కి ఎంత వస్తుందో, ఇప్పుడు 1,50,000 అనుకోండి, ఒక 1,20,000 1,30,000 అట్లా వచ్చినా కూడా వెంటనే మీరు దాన్ని ఎఫ్డీగా కన్వర్ట్ చేసుకొని ఒక అకౌంట్లో వేసి పెట్టుకోండి. ఇట్లా చేయండి. మళ్ళీ ఎవ్రీ మంత్ కూడా మీకు చిట్టు కట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల యూజ్ ఏమంటే ముందుగానే మీరు ఒక్కసారిగానే మీరు ఎఫ్డీగా కట్టుకుంటే మీకు సేవింగ్స్ అంటే ఫండ్, ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది రెడీగా ఉంటుంది. ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం కట్టుకుంటూ ఉంటారు చిట్టు. సో మీకు ఒకేసారి మనం సేవింగ్స్ చేయగలుగుతాం. ఎఫ్డి అంటే ఇట్లా చిట్టు వేసుకుని పాట పాడుకొని మనం ఇట్లా కూడా చేసుకోవచ్చు. సో ఇట్లా మీరు ఇన్ని రకాల పద్ధతుల్లో అయితే మనం సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. ఎన్ని సేవింగ్స్ చేసినా చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కూడా ఇక్కడ సేవింగ్స్ చేసుకోవచ్చు కదా అని మీరు అడగచ్చు. బట్ గోల్డ్ కాయిన్స్ అనేది ఎమర్జెన్సీ టైంలో మనం గోల్డ్ షాప్కి వెళ్ళి అప్పటికప్పుడు ఏదైనా ఒక హాస్పిటలైజేషన్ అయ్యాము, అలాంటప్పుడు మనకి ఎమర్జెన్సీగా డబ్బు కావాలంటే మనం ఇంకా గోల్డ్ షాపుల చుట్టూ తిరుక్కుంటూ ఎక్కడ బెస్ట్ అనేది చూసుకుంటూ ఉండలేం కదా. కాబట్టి అది కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మనం కాయిన్స్ని మనం ఎక్స్చేంజ్ చేసినా లేకపోతే సేల్ చేసినా కూడా మనకు అకౌంట్లో పడడానికి 2 డేస్ అయితే పడుతుంది. మన అకౌంట్లో వాళ్ళు చెక్ అన్నా ఇస్తారు, లేదా క్యాష్ అయినా కూడా ఒక 2 డేస్కి అకౌంట్లో వేస్తారు. సో అట్లా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇట్లా క్యాష్ రూపంలో, డబ్బు రూపంలో మనం సేవింగ్స్ చేసి పెట్టుకోవాలి ఈ ఎమర్జెన్సీ ఫండ్ని. సో ఇదేనండి.
ఇంకా పిల్లలు అల్లరి చేసేస్తున్నారు. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ ఈరోజు చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత కంటెంట్స్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you, bye, have a nice day అండి.